అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ 33వ భాగం. రచయిత ప్రసన్న లక్ష్మి గారు. ఏంజల్, నాన్న నాన్న నాతో ఆడుకో నాన్న, నాకు బోర్ కొడుతుంది. ఏ ఏంజల్, నాకు నీతో ఆడేంత సమయం లేదు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నాకు ఇక్కడ నుండి దూరంగా ఉండంటూ నెట్టేస్తాడు. ఏంజల్ ఏడుస్తూ, నాన్న you are a bad boy, నాకు నువ్వంటే ఇష్టం లేదంటూ పెద్దగా ఏడుస్తుంది. Amrutha, Angel my little princess, ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు? My girl ఇలా ఏడుస్తుందా అని అంటుంది. అమ్మా, నేను నాన్నని నాతో ఆడుకోమని చెప్పాను అంతేకాని నాన్న నువ్వు వెళ్ళిపో, నాతో నువ్వు మాట్లాడకంటూ తోశాడు, చూడు దెబ్బ కూడా తగిలిందని ఏడుస్తూ చెప్తుంది. నాన్న బ్యాడ్ బాయ్ అమ్మ, నాకు నచ్చలేదు నాన్న అంటుంది. అమృత అర్జున్ వైపు కోపంగా చూస్తూ, ఏంజల్ అలా అనకూడదు బంగారం, ఇప్పుడు నీకు హోంవర్క్ ఉంది అనుకో, నువ్వు ఆడుకో అంటే హోంవర్క్ చేయకుండా ఆడుకుంటావా? లేదమ్మా, హోంవర్క్ పూర్తి చేసే ఆడుకుంటాను, నేను గుడ్గల్ కదా, అలాగే నాన్న కూడా హోంవర్క్ ఉంది అందుకే నీతో ఆడను అని అన్నారు. నిన్ను నెట్టారు కదా, అది తప్పు. అర్జున్ ఏంజల్కి సారీ చెప్పు. అది కాదు అమృత, అర్జున్ ఏంజల్కి సారీ చెప్పు. అర్జున్, ఏంజల్ నా బంగారం, నేను వర్క్లో ఉండి రాలేదు, నిన్ను నెట్టేశాను, I'm sorry, ఇదిగో చాక్లెట్, నన్ను క్షమించు అని అంటాడు. ఏంజల్, నేను కూడా సారీ నాన్న, బ్యాడ్ బాయ్ అన్నాను కదా, అమ్మ చెప్పింది బ్యాడ్ బాయ్ అని ఎవరిని అనకూడదని అంటుంది ఏంజల్. ఏంజల్ని ఎత్తుకొని అమృత రూమ్కి తీసుకుని వెళ్ళి ఆయింట్మెంట్ రాసి తినిపించి పడుకోబెడుతుంది. హలో mr. రూడ్, నీతో కొంచెం మాట్లాడాలి, సమయం ఉందిగా అని అడుగుతుంది. హలో రూడ్ ఏంటి, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? మీరు చేసే పనుల్ని బట్టి నా పిలుపు ఉంటుందని నీకు తెలుసు, కొత్తగా అడుగుతున్నావేంటి? అసలు నీలో మార్పు ఏంటి అర్జున్, ఇంతకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతుంది. అర్జున్ తడబడుతూ, అమ్ము నాలో మార్పేంటి, నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? ఆ యాక్సిడెంట్ నుంచి ఏదో కొత్తగా ఉంది నీ ప్రవర్తన. మీరు ఏ సమయంలోనైనా ఏంజల్ ఏదడిగినా ఆడుకోను అని అన్నా కూడా ఆడుకుంటావు, ఏంజల్కి చిన్న నొప్పి కలిగినా బాధపడతావు, అలాంటిది గాయమై రక్తం వస్తున్నా కూడా అలాగే కూర్చొని సినిమా చూసినట్టు చూస్తున్నావు. నేను మాత్రం ఇలాంటి బిహేవియర్ని సహించను అర్జున్, గుర్తుపెట్టుకో అని అంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది అమృత. అర్జున్ వెంటనే అమృత చేయి పట్టుకొని వెనక నుండి ఆమెను హక్ చేసుకుని, అమ్ము I'm sorry, నేను కొంచెం వర్క్ టెన్షన్లో ఉన్నాను, స్ట్రెస్ ఎక్కువగా ఉంది నాకు, అప్పుడే ఏంజల్ వచ్చింది ఆడుకోవటానికి, సమయం లేదు, తర్వాత ఆడతానని చెప్పాను, అయినా తను వినలేదు, అందుకే కోపం వచ్చి ఇలా జరిగిపోయింది, ఇంకెప్పుడు ఇలా జరగదు అమ్ము ప్లీజ్, నువ్వు నాపై ఇలా కోపంగా ఉంటే నేను తట్టుకోలేను, I'm really sorry రా అంటాడు. నేను అర్థం చేసుకోగలను, అది చిన్నపిల్ల అర్జున్, ఎలా అర్థం చేసుకుంటుంది? తనని ఇంతవరకు కోపడడం తిట్టడం లేదు, అలాంటిది నువ్వు తనపై అరిచావు, ఆ పసి హృదయం ఎంత బాధపడుతుంది నువ్వే చెప్పు. మనం పేరెంట్స్ అర్జున్, సో సారీ అమ్ము, ఇంకెప్పుడు ఇలా జరగదు, సాయంత్రం పార్కుకి వెళ్దాం, తనకి ఇష్టమైన చాక్లెట్ ఐస్ క్రీమ్ కూడా కొనిస్తాను. అసలు అర్జున్కి ఏమైంది? ఏంజల్కి వెనీలా ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, తనకి తెలుసు కదా, పొరపాటు అని ఉంటాడులే అని అనుకుంటూ, సరే అర్జున్ నువ్వు వర్క్ చూసుకో, నేను పాపతో ఉంటానని చెప్పి వెళ్ళిపోతుంది అమృత. అర్జున్ బాగా హట్ అయినట్టుంది, సాయంత్రం కూల్ చేయాలి, తన బాధను చూడడం నా వల్ల కాదు, దానికోసం ఏదైనా చేయాలి అనుకుంటాడు. కొన్ని గంటల తర్వాత అర్జున్ చెప్పినట్టుగా పార్కుకు తీసుకొని వెళ్తాడు.
ఏంజల్ సంతోషంగా ఎగురుతూ నాన్న చాలా బాగుంది, I love you అని ముద్దు పెట్టి పరిగెడుతూ ఆడుకోవడానికి వెళ్ళిపోతుంది. ఏంజల్ జాగ్రత్త, నెమ్మదిగా వెళ్ళు, పడిపోతావు అని అంటాడు. నీ కూతురికి ఏమీ కాదులే అర్జున్, చూడు ఎంత సంతోషంగా ఉందో, రా మనం ఆ బెంచ్పై కూర్చుందాం అని అంటుంది అమృత. ఇప్పుడు చెప్పు అర్జున్, నువ్వెవరివి, ఎందుకోసం ఇక్కడికి వచ్చావు? అర్జున్ కంగారు పడుతూ అమ్ము ఏం మాట్లాడుతున్నావు, నేనెవరినవుతాను, నేను నీ అర్జున్నే. అవునా, మరి నీకు ఆరెంజ్ ఫ్లేవర్ అంటే ఇష్టం ఉండదు కదా, మరెందుకు ఇష్టంగా తింటున్నావు, నీ తలకేమైనా అయ్యిందా, మొన్నటి నుంచి కొత్తగా బిహేవ్ చేస్తున్నావు అని అడుగుతుంది. అయ్యో అదేం లేదమ్ము, నీకెందుకలా అనిపిస్తుందో నాకు తెలియడం లేదు, లైఫ్లో ఇష్టం లేనివి కూడా యాక్సెప్ట్ చేయాలి, అదే నేర్చుకుంటున్నాను నేను, అది నీకు కొత్తగా అనిపిస్తుంది అంతే. ఇంకా ఏంజల్ విషయం అంటావా, నేను అప్పుడు టెన్షన్ స్ట్రెస్లో ఉన్నాను, ఏంజల్ కనిపించడంతో అలా కోపంతో అరిచాను, నీకు తెలుసు కదా నా కోపం అని, నీ కోపంలో కూడా ప్రేమ ఉంటుంది అర్జున్, అది మిస్ అయింది నిన్న. సర్లే ఇవన్నీ వదిలేద్దాం, ఇంకా హ్యాపీగా ఉందాం అందరం. స్మైల్, అబ్బో నేను చెప్పిన వెంటనే స్మైల్ బాగానే చేశావే, మరి మా శ్రీమతి గారు చెప్తే చేయకుండా ఉంటానా, మీరే చెప్పండి అని అంటూ ఇద్దరు నవ్వుకుంటారు. అర్జున్ అమృత వైపే చూస్తూ మంచిదే, మనం ఈ విషయాలు వదిలేసి ముందుకు వెళ్దాం అని అంటాడు. ఏంజల్ అలా సంతోషంగా ఉంటే చాలు, మనం కూడా హ్యాపీగా ఉంటాం కదా అని అంటాడు. అమృత కొంచెం ఆలోచనలో పడుతూ నిజమే అర్జున్, కానీ నా మనసులో ఏదో అసౌకర్యంగా ఉంది, నీ ప్రవర్తన చాలా మారినట్టుగా ఉంది. అతని కళ్ళల్లోకి లోతుగా చూస్తూ అర్జున్ నాకు అర్థమవుతోంది, నేను నీతో ఇన్నేళ్లుగా ఉన్నాను, నీలో చిన్న మార్పు కూడా నాకు కనిపిస్తుంది, ఏదో జరుగుతోందని అనిపిస్తోంది నాకు అని మనసులో అనుకుని అమృత అతని మాటలపై నమ్మకంతో అతని భుజంపై వాలుతుంది. కానీ ఆమె మనసులో ఇంకా కొన్ని ప్రశ్నలు మిగిలే ఉంటాయి. ఏంజల్ దూరం నుంచి పరిగెత్తుకుంటూ అమ్మా నాన్న మీరు అలా ఉన్నారేంటి, నాకు మీతో ఆడుకోవాలనుంది, నేను కూడా ఆడుకోవచ్చా మీతో అని అంటుంది. అమృత అర్జున్ నవ్వుతూ రా మనమంతా కలిసే ఆడుకుందాం. అలా ముగ్గురు కలిసే ఆడుతుంటారు. ఏంజల్ మురిసిపోతూ అమ్మా నాన్న మీరు చాలా సరదాగా ఉన్నారు, నేను ఇలాంటి రోజులను ఎప్పటికీ మర్చిపోలేనంటుంది. అమృత ఏంజల్ వైపు చూస్తూ ఇలాంటి సంతోషాలు మనం ఎప్పటికీ కలిగి ఉండాలి కదా, ఈ చిన్న చిన్న క్షణాలు జీవితం అంతటినీ కూడా మార్చేస్తాయి అని అంటుంది. అర్జున్ తన లోపలి భావాలని దాచుకుంటూ నిజమే అమృత, మనం ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలి అని అంటాడు. అమృత అవును అర్జున్, మనం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి సంతోషంగా. నువ్వు నా కళ్ళ ముందు ఉన్నప్పటికీ నీ దూరం ఎక్కువగా అనిపిస్తోంది నాకు. నువ్వు నాకు ఎంత దగ్గరగా ఉన్నా నేను ఎక్కడో వేరే ప్రపంచంలోనే ఉన్నట్లు అనిపిస్తోంది. అది కేవలం నా భావన లేక నిజమా అని అనుకుంటుంది. అమ్ము ఏంటంతలా ఆలోచిస్తున్నావు, నేను నిన్నటి నుండి చూస్తున్నాను బాధగా ఉంటున్నావు అంటాడు అర్జున్. అదేం లేదులే అర్జున్, ఏంజల్ ఆడుకుంది చాలు, పద ఇంటికి వెళ్దాం. అర్జున్ నువ్వు కూడా రా ఫాస్ట్గా, చీకటి పడుతుందని ఏంజల్ తీసుకుని వెళ్ళిపోతుంది. నీకు ఎలాంటి అనుమానం రాలేదనుకుంటున్నాను, నేను చెప్పింది నమ్మితే చాలు అమ్ము, నా పని జరిగిపోతుంది. మత్తును వదిలించుకుంటూ రే ఎవర్రా నన్ను కిడ్నాప్ చేసింది, మీకేం కావాలి? అక్కడ నా అమ్ము నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను వెళ్ళకపోతే భయపడుతుంది. నన్ను వదలండిరా, నేనేంటో మీకు చూపిస్తాను. రేయ్ మా బాస్ వచ్చాడనుకో నువ్వు కూడా ఇలా మాట్లాడవు. సైలెంట్గా ఉండు. ఎవడ్రా మీ బాస్? ధైర్యం ఉంటే నా ముందుకు రమ్మను. తెలియకుండా పొగవేసి మత్తిచ్చి తీసుకొని రావడం కాదురా, దమ్ముంటే నాతో నేరుగా ఫైట్ చేయమని చెప్పు అని అంటాడు చప్పట్లు కొడుతూ. Wow, what a confidence Arjun, నీలో పొగరు అహంకారం ఇంకా ఏమీ పోలేదు, అలాగే ఉన్నావు. రేయ్ చీకట్లో ఉండి మాట్లాడడం కాదురా, నా ముందుకు వచ్చి మాట్లాడరా. నేను నీ ముందుకు వస్తే నువ్వు తట్టుకోగలవా అని అంటూ అర్జున్ ముందుకి వస్తాడు. షాక్ అవుతూ, ఎవడ్రా నువ్వు? అచ్చం నాలాగే ఉన్నావు, అసలు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశావు నువ్వు అని అడుగుతాడు నవ్వుతూ. నన్ను ఇంకా గుర్తుపట్టలేదా అర్జున్? సరే చెప్తున్నాను విను. ఎన్నో కలల ఆశలతో ప్లాన్ చేసి మరీ అమృతని నిన్ను విడగొట్టాను, కానీ మీరు మళ్ళీ కలిశారు. ఎన్ని చేసినా అన్నీ ఫ్లాప్ చేశావు. నన్ను జైలుకి పంపిస్తావా విక్రమ్? నువ్వా? రేయ్ మళ్ళీ నా అమ్ము జైలుకి వస్తే మాత్రం ఈసారి జైలుకి కాదు పైకే పంపిస్తాను, గుర్తుపెట్టుకో. వావ్, బాగానే కనిపెట్టావు, బాగానే డైలాగ్స్ కూడా చెప్తున్నావు. అసలు నీకు తెలియని విషయం ఏంటంటే నీ ప్లేస్లో నేను వెళ్ళాను నీ ఇంటికి. అందరూ నేనే అర్జున్ అని నమ్మారు, ఎవరూ గుర్తుపట్టలేదు. నేను అర్జున్ని కాదు అని అనుమానం రాలేదు. ఆఖరికి నీ అమృత కూడా. నీ కూతురు బాగుంది నా అమ్ములాగే, కానీ నీ రక్తం కదా, అందుకే దాన్ని చూస్తుంటే కోపం రగిలిపోతుంది. రేయ్ నా కూతురు అమ్ము జోలికి వస్తే మాత్రం నా చేతిలో అదే లాస్ట్ రోజు అవుతుంది నీకు. నా అమ్ము గురించి నాకు బాగా తెలుసు, నిన్ను పట్టుకొని తీరుతుంది, నా ఫ్యామిలీని కాపాడుకుంటుంది. నువ్వే విక్రమ్ అని అమ్ముకి తెలియనివ్వకుండా చూసుకో. తెలిస్తే మాత్రం తనలో కాలికనే చూస్తావు. ఏం ఎలివేషన్స్ ఇస్తున్నావురా నువ్వు? ఇన్ని సంవత్సరాలు ఊరకనే ఉన్నానని అనుకున్నావా? నీలాగే నీ రూపం నాకు రావడానికి ఎంతో కష్టపడి ఉంటాను, ఎంతగా బాధను అనుభవించి ఉంటాను. నాలుగు గోడల మధ్య నేను చీకట్లో ఎన్ని ఇయర్స్ గడిపి ఉంటాను. ఇదంతా చేసింది ఓడిపోవడానికా? నో అర్జున్ నో, నేను నిన్ను ఇంకా ప్రాణాలతో ఉంచింది జాలితో కాదు. నన్ను అమృతని చూసి నువ్వు బాధపడాలి, నా పెళ్ళి కూడా చూడాలి. తర్వాత నీ పని ముగిస్తాను. ఒకవేళ నా గురించి నీ అమ్మకు తెలిసిందనుకో, నాకు దక్కనిది నీకు కూడా దక్కనివ్వను. తనకి అదే లాస్ట్ రోజు అవుతుంది. బాయ్ అర్జున్, నా కోసం నా అమ్ము ఎదురు చూస్తూ ఉంటుంది అని అంటాడు అర్జున్. విక్రమ్ నీ ఆటలు చాలు, నా కుటుంబం జోలికి వస్తే నీకు నీ చావును చూపిస్తాను అని అంటాడు విక్రమ్ నవ్వుతూ. ఆహా, నీ సగం బెదిరింపులు నాతో కాదు అర్జున్, నీ ఇంట్లో ఉన్నప్పుడు చూశాను. నీ ఇంట్లో అమ్మకి అమృతకి ఎంత బలహీనమైన మనిషివో నువ్వు. నేను అమృతతో ఉన్నప్పుడు కూడా నువ్వేం చేయలేకపోయిన వాడివి, ఇప్పుడేం చేస్తావు? తీవ్రంగా అర్జున్ దగ్గరికి వాళ్తూ, ఒరేయ్ నువ్వు ఇంకా నా ప్రణాళికలను చివరికి కూడా చేరలేదు. నిన్ను చంపడానికి ఇప్పుడే సమయం కాదు. నీ భార్య నీ కూతురు వాళ్ళ జీవితాలు నన్ను చూస్తూ రగిలిపోవాలి.
నా కళ్ళ ముందు నువ్వు నీ వంశాన్ని కోల్పోతావు. అర్జున్ కదులుతూ విక్రమ్ కాలర్ పట్టుకొని, నా కుటుంబం జోలికి వస్తే నీకు ఉన్న ప్రాణం కూడా లేకుండా చేస్తాను. నువ్వు చావుకి సిద్ధమవుతున్నావు విక్రమ్ అని అంటాడు. విక్రమ్ తన చేతిని అర్జున్ చేతిపై వేసి అతని పట్టు తీయిస్తూ, ఆహా అర్జున్, నీకు ఇంకా సమయం ఉంది. నా చావు కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్లు నీ కుటుంబం కూడా నీ కోసం ఎదురు చూస్తోంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు నా మీద ఒత్తిడి చేయలేవు. నా గేమ్ ఇప్పుడే మొదలైంది. అర్జున్ క్రోధంతో విక్రమ్ వైపే చూస్తూ, ఈ గేమ్ నీదేనా? బాగానే ఆడుకుంటున్నావు. నీకంటే పెద్ద ఆటగాడిని నేను. నా ఫ్యామిలీకి హాని చేస్తావా? నిన్ను వదలనురా. విక్రమ్ గట్టిగా నవ్వుతూ, చూద్దాం అర్జున్, నీకున్న ధైర్యం నిన్ను గెలవడానికి సరిపోతుందో లేదో, నీ చివరి క్షణాల్లో కూడా నువ్వు నాకు పశ్చాత్తాపం చూపిస్తావో లేదా నన్ను చూసే దిగజారుతావో అనేది వెయిట్ చేస్తున్నాను. అర్జున్, నీకు ఆ సమయం లేదురా అంటూ తనని కట్టివేసిన కుర్చీతో బలంగా విక్రమ్ కాళ్ళపై కొడతాడు. విక్రమ్, రే అర్జున్, నన్నే కొడతావా? బాయ్స్ కోటింగ్ స్టార్ట్ చేయండి. చాలు చాలు ఆపండి. చూసావుగా నేనంటే ఏంటో, ఇంత జరుగుతున్నా పొగరు తగ్గడం లేదు, అది దించుతాను అని అంటాడు. మరోవైపు కావ్య, ఏంటే కళ్ళలో నీళ్ళు, ఏమైంది? ఏమో తెలియదు కావ్య, మనసు ఎందుకో చాలా బాధగా ఉంది. నా అర్జున్కి ఏదో అయ్యింది అని అనిపిస్తుంది. నేను అర్జున్ని చూడాలి, కలవాలి కావ్య అని అంటుంది. అత్తయ్య ఏమో వచ్చేస్తాడులే, నీ భ్రమ అని అంటుంది. భయపడకు అని అంటుంది అమృత. అవునమ్ము, అర్జున్ అన్నయ్య వచ్చేస్తాడు, పని మీద ఆఫీస్కే కదా వెళ్ళింది. ఏమీ కాదులే, నువ్వు చూడు అర్జున్ వచ్చేస్తాడు, ఎంతలా భయపడ్డావు అని అర్జున్ వస్తున్న వైపు చూపిస్తుంది. చూసిన వెంటనే పరిగెత్తు వెళ్ళి హగ్ చేసుకుంటుంది. మొహాన్ని తడుముతూ, నీకేం కాలేదు కదా, అంతా బాగానే ఉంది కదా? ఏమో తెలియదు అర్జున్, మనసు గాబరాగా ఉంది అంటుంది. వామ్మో, వీళ్ళ ప్రేమ అంత గొప్పదా? వాడికి అక్కడ దెబ్బలు తగిలితే బాధ ఇక్కడ వేస్తోంది దీనికి. ఇదంతా ట్రాష్. ముందు అమ్ముని పెళ్లి చేసుకోవాలి, ఆ తర్వాత అర్జున్ని చంపాలని అనుకుంటూ అలాగే సైలెంట్గా ఉండిపోతాడు. నిన్నే అర్జున్, ఏమైంది? మళ్ళీ ఎలాంటి అటాక్స్ జరగలేదు కదా, అంతా బాగుందా అని అడుగుతుంది. అమ్ము, నేను బాగున్నాను, నువ్వేదో కలకని ఉంటావు, నాకేమీ కాలేదు కాదు కూడా, నేను ఫ్రెష్ అప్ అవ్వాలి, పద వెళ్దాము అని అంటాడు నెమ్మదిగా గందరగోళంగా. అర్జున్, నువ్వు నన్ను కలవగానేదో మారిపోయినట్టుగా అనిపిస్తోంది, నీ చూపులో ఏదో ఉంది, నువ్వు నాకు చెప్పలేదని అనిపిస్తోంది. I feel it Arjun, నువ్వు ప్రమాదంలో ఉన్నావని నాకు ఇప్పటికీ అనిపిస్తోంది అంటుంది అమృత. అర్జున్ స్మైల్ చేస్తూ, అమ్ము, నీకు భ్రమలు బాగా ఎక్కువైపోతున్నాయి, నేను బాగానే ఉన్నాను, కొంచెం పని ఒత్తిడి వల్ల అలా అనిపించి ఉంటుంది అంతే, ఇది అంత సీరియస్ కాదు అని అంటాడు. నేను ప్రమాదంలో ఉండడం ఏంటి, నాన్సెన్స్. కావ్య శ్వాస ఇస్తూ, అమ్ము నువ్వు తక్కువగా ఆలోచించు, అర్జున్ అన్నయ్య సేఫ్గానే ఉన్నాడు కదా, ఎందుకు ఎక్కువగా సీరియస్గా ఆలోచిస్తున్నావు? అమృత కోపంగా చూస్తూ, నువ్వు పని ఒత్తిడి అని అంటావా, కానీ మనసే ప్రశాంతంగా లేదు అర్జున్, నీ చూపులో ఏదో మాయ ఉందని అనిపిస్తోంది, ఎప్పటికప్పుడు అదే ఫీలింగ్ నన్ను కవ్విస్తోంది. అర్జున్ తీవ్రంగా నవ్వుతూ, నువ్వు కాస్త బరువు తగ్గించు అమ్ము, నీ ఆలోచనలకు ప్రాధాన్యం ఇవ్వడం అవసరం లేదు, నేను మళ్ళీ ఎటువంటి ప్రమాదంలో పడను, ఇక నీకు భయం అవసరం లేదు అని అంటాడు. అమృత అతని మాటలు విని శాంతంగా ఉంటుంది, కానీ ఆమె మనసులో అనుమానం ఇంకా కొనసాగుతుంది.
అమృత తన మనసులో, ఇదంతా నిజంగా అంత సింపుల్గా ఉన్నదా? లేదా నేనే అర్జున్ ఏదైనా నా దగ్గర దాచిపెడుతున్నాడా? అతని మాటల్లోని ఏదో తెలియని ఆతురత నన్ను ఇంకా గందరగోళంలో పడేస్తోంది అనుకుంటుంది. విక్రమ్ తన మనసులో, అమ్ముని ప్రేమిస్తున్నాను కానీ నా జీవితంలో అమ్ముని దక్కించుకోలేకపోయాను. ఇంకెవరికి కూడా నేను విక్రమ్ అని తెలియకూడదు. ఇప్పుడు వేసే ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా కాకపోతే నేను ప్రమాదంలో పడిపోవచ్చు అనుకుంటాడు. అర్జున్ నన్ను వదలడు, అంతవరకు వస్తే ప్రాణం తీయడానికి కూడా నేను రెడీగా ఉండాలి అని మనసులో అనుకుంటాడు. మరోవైపు అమృత నిశ్చలంగా విచారంగా, నువ్వు నిజంగా నాకేది దాచిపెట్టట్లేదా అర్జున్? నాకు ఎప్పటి నుండో అనుమానం కలుగుతోంది. నీ చూపులో ఏదో తెరవని చీకటి ఉంది. ఏదైనా జరిగి ఉంటుందా, జరగబోతోందా అని ఆలోచిస్తుంది. అమృత చేయి పట్టుకుని కావ్య, అమ్ము నువ్వు ఆలోచిస్తున్న ప్రతి విషయం కూడా నిజం కాదురా. అర్జున్ అన్నయ్య మన కోసం ఏం చేసినా అది మన మంచికే. చింతపడకు, ఎక్కువగా ఆలోచించకు, ఏమీ అవ్వదులే అన్నయ్యకి. అమృత, కావ్య నాకు నువ్వే చెప్పు, నిజంగా నాకు అర్జున్ మీద ఈ అనుమానాలు కలగాల్సిన అవసరం లేదంటావా? నా గుండె ఒకవైపు అర్జున్ని నమ్మొద్దు అంటుంది, మైండ్ ఏమో అతన్ని అర్జున్ అనుమానం పెట్టుకోకు అని చెప్తోంది. మరొక వైపు ఏదో భయం, నువ్వెప్పుడూ నన్ను అర్జున్ని నేరుగా చూస్తావు కదా, నిజంగా అర్జున్ ఏదైనా దాచిపెడుతున్నాడా అని అడుగుతుంది. కావ్య ఒక చిరునవ్వు నవ్వి, అమ్ము నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. అర్జున్ అన్నయ్య నిన్ను ఎంతగా ప్రేమిస్తాడు నువ్వు చూసావుగా. ఆ ప్రేమలో ఉన్న సత్యాన్ని నువ్వు నమ్ము. అమృత తీవ్రంగా, ప్రేమ గురించి నాకు సందేహం లేదు, కానీ మా మధ్య దాగి ఉన్న ఏదో నిజం ఉంది. దాని గురించి మాత్రం నాకు భయమేస్తోంది. అర్జున్ చెప్పకుండా ఏదో మోసం చేస్తున్నాడని నాకెందుకో అనిపిస్తోంది. అంతేకాదు కావ్య, తన అలవాట్లు కూడా చాలా మారాయి. టెస్ట్లు ఇలా ఎన్నో నేను గమనిస్తూనే ఉన్నాను. నాకు అర్జున్ కలలో ఎప్పుడు ప్రేమే కనిపించేది, కానీ నాకు ఇప్పుడు ప్రేమ ఉన్న కామం కనిపిస్తోంది. తన దగ్గరకు వస్తుంటే అన్కంఫర్టబుల్గా ఉంది, మోసం చేస్తున్నాడని అనిపిస్తోంది. అమ్ము నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, నాకేమలా అనిపించడం లేదు. నువ్వు అర్జున్ అన్నయ్యపై అనుమానం కలుగుతుందంటే అర్జున్ ప్రేమను అనుమానిస్తున్నట్టు. ఇవన్నీ ఇంక వదిలేయమ్ము, ఇక్కడ నుండి ఫ్రెష్గా స్టార్ట్ చేయండి అని చెప్పి వెళ్ళిపోబోతుంది. మరోవైపు అర్జున్, నాకు తెలుసమ్ము నువ్వు నన్ను నమ్మవని, ఎలాగైనా విక్రమ్ని పట్టుకుంటావన్న నమ్మకం నాకుంది. నాకు చిన్న గాయమైతేనే నీ గుండె అల్లాడిపోతుంది. అలాంటిది నా రూపంలో ఉన్న విక్రమ్ని ఖచ్చితంగా నువ్వు పట్టుకోగలవు. ఒకసారి నిన్ను చూడాలని అనిపిస్తోందమ్ము. నువ్వు అని mr. రూడ్ పిలుపును నేను చాలా మిస్ అవుతున్నాను. అమ్ము ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ, నాకెందుకు ఇలా అనిపిస్తోంది, అర్జున్ అర్జున్ కాదు అని. ఎందుకు అమ్ము, ఎందుకు? ఏదో జరిగిందని నాకెందుకు అనిపిస్తోంది? ఈ సంఘర్షణ ఎందుకు? నేనే ఓవర్గా ఆలోచిస్తున్నానా? కావ్య చెప్పినట్టుగా ఇవన్నీ మర్చిపోయి ఫ్రెష్గా స్టార్ట్ చేస్తాను బలంగా అనుకొని అర్జున్ దగ్గరికి వెళ్తుంది. విక్రమ్ తన గదిలో అటు ఇటు నడుస్తూ తన మనసులో పగతో విపరీతంగా రగిలిపోతూ ఉన్నాడు. విక్రమ్ తన మనసులో, అర్జున్ నీ అదృష్టం ఎప్పటికీ అంతమవబోతుంది.
నేను నిన్ను ఎలా ఎదిరించాలో, ఎప్పుడు ఎదిరించాలో తెలిసిపోయింది. ఇప్పుడు నీ జీవితం ఎప్పటికీ చెడిపోతుంది అని ఆలోచిస్తూ, అమ్ము నా మీద నమ్మకం ఉంచితే నా పగ పూర్తవుతుంది. కానీ నువ్వు అర్జున్ దగ్గర ఉన్నంతకాలం నువ్వు నా కలలలో కూడా రావు. అందుకే ఇప్పుడు ప్లాన్ చేసే సమయం వచ్చింది. అర్జున్ ఏంటి ఈ గదిలో ఆలోచిస్తూ తిరుగుతున్నావు? నా మీద నీకు కోపం వచ్చిందా? నిన్ను అనుమానించానని? సారీ mr. రూడ్, ఇంకెప్పుడు ఇలా జరగదు. మనం ఇవన్నీ మర్చిపోయి ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం, నువ్వేమంటావు అని అంటుంది అమృత. నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు. అర్జున్ ఏదో చెప్పాడు కానీ ఇక్కడ నన్ను నమ్మావు అంతే చాలు అనుకుని, అమ్ము నీ మీద కోపం ఎప్పటికీ రాదు, బాధ వేసింది కానీ ఇప్పుడు ఎలాంటి బాధ లేదు అంటూ ముద్దు పెట్టడానికి ముందుకొస్తాడు. అమ్ము అయ్యగారి కోపం పోయిందన్నమాట, కానీ ఈ ముద్దులు లేవి, మనకి పాప ఉంది, సరే ఈ పాలు తీసుకొని తాగండి అని ఇస్తుంది. అమ్ము అంటూ నడుము పట్టుకొని లాగడంతో పాలు ఒలికి షర్ట్ మీద పడతాయి. అర్జున్ కాలిందా చూడు ఏమైందో అంటూ చీర కొంగుతో తుడుస్తుంటుంది. అలా తుడుస్తూ క్లీన్ చేస్తుంటే గుండెలపై అమ్ము అని పచ్చబొట్టు కనిపించకపోవడంతో ఒకసారికి విక్రమ్ నెట్టి వెనక్కి జరుగుతుంది. హలో ఏమైంది అమ్ము, ఇలా నీ భర్తను కూడా చూడకుండా నెట్టేశావేంటి అని ఏమైంది బంగారం అడుగుతాడు. ఏం లేదు అర్జున్, నాకు నీ చైన్ హుక్ ఉంటుంది కదా అది గీసుకుంది, అందుకే బాధలో అలా చేశాను. ఓకే నువ్వు ఇక్కడ పడుకో, ఏంజల్తో ఆ రూమ్లో పడుకుంటానని పాల గ్లాస్ తీసుకొని వేగంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. చా ఈ చైన్ ఉంది చూడు అని పీక్ పక్కన పెట్టేస్తాడు. సరే సరే కూల్ విక్రమ్ కూల్, మెయిన్ పెళ్లి గురించి లలితాదేవి ఆ నెక్స్ట్ నీలాంబరి వాళ్ళతో మాట్లాడాలి. నన్ను వాడుకొని నన్ను జైలుకు పంపించిన గౌతమ్ నీలాంబరిని అస్సలు వదలకూడదని గట్టిగా నమ్ముకుంటాడు. అమృత తన రూమ్కి వెళ్ళి బాత్రూమ్ డోర్ వేసుకొని వాటర్ ఆన్ చేసి గట్టిగా ఏడుస్తుంది. అర్జున్ రూపంలో ఉన్నదెవరు, ఎందుకు వచ్చాడు, అసలు నా అర్జున్ ఏమయ్యాడు, తను క్షేమంగా ఉన్నాడా, అందుకే నా మనసుకి అలా అనిపిస్తోందా? అర్జున్ అర్జున్ ఎక్కడ ఉన్నావు, నేను ఇప్పుడు ఏం చేయాలి, ఎందుకు నా అర్జున్ రూపం తీసుకుని వచ్చాడు? అమృత చేతుల్లో తన ముఖాన్ని కప్పుకుంటుంది. తనకి కన్నీళ్ళు ఆగడం లేదు. అమృత నువ్వెక్కడున్నావు అర్జున్, నీకేమైంది, తను వస్తాడా లేదా, ఇలా మాయమైతే ఎలా, నేను ఇంకెన్ని రోజులు ఈ భయంతో బ్రతకాలి, నువ్వు లేకుండా ఎలా అర్జున్ ఎలా అని ఏడుస్తూ గోడకి అనుకుని కూర్చుంటుంది. చేతులు వణుకుతున్నాయి. ఆలోచనలో పడిపోతుంది అమృత. నేనేం చేయాలి, ఆ వ్యక్తి ఎవరో ముందు తెలుసుకోవాలి, నేను తనని నమ్మానని నమ్మించాలి, అర్జున్ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి, ఆ వ్యక్తి ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి, నేను ధైర్యంగా ఉండాలి అనుకుని స్నానం చేసి వెళ్ళి పడుకొని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది. అమృత నిద్రలోకి జారుకున్నప్పటికీ ఆమె మనసు ప్రశాంతంగా లేదు. అర్జున్ ఎక్కడ ఉన్నాడో తెలియక, ఆ వ్యక్తి ఎవరో తెలియక, అతను అసలు ఎవరో తెలుసుకోవడం ఎలాగో అని ఆమెను మరింత ఆందోళనలోకి నెట్టింది. రాత్రి మధ్యలో ఆమెకు ఏదో కఠినమైన శబ్దం వినిపిస్తుంది. అమృత ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. గది చుట్టూ చూసి బయట అర్థమయ్యే శబ్దాన్ని వినిపించేందుకు జాగ్రత్తగా వింటుంది. కిటికీ వైపుకు నడుస్తూ అచేతనంగా దాన్ని తెరిచి బయటకు చూస్తుంది. అక్కడ ఆమె చూడని ఒక నీడ కదులుతుంది. క్షణం పాటు ఆమె హృదయం ఉరకలెత్తుతుంది. ఆ నీడ ఇంకాస్త దగ్గరికి వస్తే అది ఎవరో వ్యక్తి అని స్పష్టమవుతుంది. అతను ముఖం కప్పేసుకొని కిటికీకి దగ్గరగా వస్తున్నాడు. అమృత వెనక్కి అడుగులు వేసి తన ఫోన్ తీసుకోవాలని ప్రయత్నిస్తుంది. కానీ కాళ్ళు కంపించడంతో శబ్దం చేస్తుంది. ఆ వ్యక్తి ఆ శబ్దాన్ని గమనించి అమృత ఉండే గదివైపుగా చూసి కిటికీకి దగ్గరగా చేరుకుంటాడు. ఇప్పటికే భయం ఆమెను చుట్టుకుంది. ఆమెకి ఏం చేయాలో అర్థం కాక మెల్లిగా వెనక్కి వెళ్ళి అక్కడున్న గోడను తాకుతుంది. ఆ వ్యక్తి కిటికీ దగ్గరగా వచ్చినప్పుడు ఒక్కసారిగా ముఖాన్ని చూపిస్తాడు. అది అర్జున్. అమృత క్షణం పాటు ఊపిరి ఆగట్లేదుగా అనిపించింది. అర్జున్ అని ఆమె షాక్తో పిలిచింది. అర్జున్ కిటికీ నుంచి పరిగెత్తుకుంటూ లోపలికి వస్తూ, అమృత, ఈ విషయం గురించి ఎవరికి చెప్పొద్దు, పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది అన్నాడు. ఎందుకు, ఏమైంది అర్జున్, నీవిక్కడ ఎలా వచ్చావు అని అమృత గందరగోళంగా అడిగింది. అది చెప్పడం కష్టం, కానీ నేను ఒక పెద్ద చిక్కులో ఉన్నాను. నన్ను అంబడొస్తున్న వాళ్ళు ఉన్నారు. నా మీద కుట్ర జరుగుతోంది. ఇప్పుడు నువ్వు కూడా ప్రమాదంలో ఉన్నావు అర్జున్ కంగారు పడుతూ చెప్పాడు. అమృత ఆశ్చర్యంతో అర్జున్ వైపే చూసింది. ఎందుకు అర్జున్, ఇంతకీ అసలు ఆ వ్యక్తి ఎవరు? నన్ను ఏం చేయమంటున్నావు అని నాకు ఇంకా సూటిగా ఏది నీకు చెప్పలేను. కానీ నీకు చెప్పాల్సిన విషయం చాలా ముఖ్యమైంది. ఈ రాత్రి నువ్వు ఎవరిని నమ్మకు. నాకు కూడా పూర్తిగా నమ్మకం లేదు, కానీ ఇది కేవలం మన ఇద్దరి మధ్యే ఉండాలి అని అంటూ అర్జున్ ఆమె చేతిని పట్టుకుని అన్నాడు. అమృత గందరగోళంగా ఉంది. ఆమెకు అర్జున్ పట్ల నమ్మకం ఉన్న అతని మాటల్లో ఏదో రహస్యంగా ఉంది అనిపించింది. కథ ఇంకా ఉంది. అర్జున్ ప్లేస్లో వచ్చింది విక్రమ్ అని అమృత కనిపెడుతుందా లేదా? మరి అర్జున్ని అమృత ఎలా కాపాడుకోవాలనుకుంటుంది? ఇప్పుడు వచ్చిన అర్జున్ నిజమే అర్జునా లేదంటే విక్రమా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.